ఇంటర్నెట్లో ఒక గురువు గారు స్వధర్మం అనే ఛానల్ నిర్వాహకులు ముదిగొండ చందు శర్మ గారు, ముదిగొండ చందు శర్మ గారు, శ్రీ కపర్ధీశ్వర పీఠం వారు చాలా మంచి విద్వత్తు, మంచి పాండిత్యం. ఆయనకు సంస్కృతం, ఆంధ్రం, ఇంగ్లీష్ అన్నీ తెలుసు. మంచి మేధావి, మంచి వక్త, మంచి జ్ఞాని. వారు ఒక విచిత్రమైనటువంటి వీడియో అప్లోడ్ చేశారు. దాని టైటిల్ ఏంటంటే, ఎంతకు బరి తెగించారు రా మీరు, దాని టైటిల్. ఆ టైటిల్ ఆ వీడియో లోపలికి వెళ్తే ఓపెనింగ్ స్టేట్మెంట్ కూడా అదే. నీకు జ్వరం వచ్చి విరోచనాలు ఇదంతా ఎప్పుడు చూసావురా బాబు నువ్వంటే, మరి నా పని అది, నేను ఎప్పుడు అన్నీ చూస్తూనే ఉంటాను, నాకు ఏదైనా రాని. ఓపెనింగ్ స్టేట్మెంట్ ఏంటంటే, ఎంతకు బరి తెగించారు రా మీరు, కడుపుకు అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా, ఎంతకు బరి తెగించారు అని వారు అన్న మాటలు. మతం మార్పిడి చేయడానికి మీరు ఆర్యభట్టుడినే మరుగు చేశారు. ఈ స్టేట్మెంట్ ఆయన అన్నారు, నేను అది సేవ్ చేసి పెట్టాను. మతం మార్పిడులు చేయడానికి భారతీయుల సంస్కృతి అంత గొప్పదేమీ కాదు, అది కూడా మామూలుదే అని మమ్మల్ని తక్కువ స్థాయికి దిగజార్చడానికి మీరు ఆర్యభట్టుడిని, ఆయన జన్మ తేదీని మీరు మరుగు చేసి భారతీయ చరిత్రనే మీరు మరుగు చేశారు. అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా అని అడిగి చాలా ఆవేశంగా ప్రసంగించారు. నేను విన్నాను. మరి అట్లాంటి వాళ్ళు కొరకే కదా రంజిత్ ఓఫీర్ పుట్టాడు 1959లో. ఏమంటాడంటే, అసలు వాళ్ళకు కాలింది ముందు. ఎక్కడ కాలిందంటే, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడని వీళ్ళు చెప్పుకుంటున్నారు. All intellectual people listen to me carefully.
ఇది చందు శర్మ గారు కూడా వింటారు, ఎలాగైనా వింటారు. వాళ్ళ దృష్టి నా మీదే ఉంటుంది, నాకు తెలుసు. ముదిగొండ చందు శర్మ గారు, వారిని నేను అప్రిషియేట్ చేస్తున్నా. వారి జ్ఞానము గొప్పది, వారు నమ్మిన ధర్మము కొరకు వారికి ఉన్న నిబద్ధత, కమిట్మెంట్ గొప్పది. మరి మేము బాపనోళ్ళు, రెడ్డోళ్ళు, అన్ని కులాలు, క్షత్రియులు కలిసి పుట్టినోడు రంజితోఫీరు. అర్థమైందా? కాబట్టి ఇది ప్రత్యేకమైన పిండం, ఇది మామూలు పిండం కాదు. ఆయన అంటారు ఏంటంటే, నేను లేవదీసిన ఒక వాదన వాళ్ళకు కాలింది. ఏంటంటే, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడు అంటున్నారు. ఆర్యభట్టుడు సున్నా కనిపెడితే దశావతారాలు 10 అవతారాలని మీరు ఎట్లా రాసుకున్నారు? ఆర్యభట్టుడు క్రీస్తు శకం 5వ శతాబ్దం వాడు కదా. ఆర్యభట్టుడు పుట్టింది క్రీస్తు శకము 500 ఏండ్లు. ఇది మీరు వికీపీడియా చూసినా, ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా మీకు ఇదే కనపడుతుంది. యేసు ప్రభు తరువాత 500 ఏళ్ళు అయ్యాక ఆర్యభట్టుడు పుట్టి సున్నా కనిపెడితే, అంతకన్నా ముందు 100 మంది కౌరవులని ఒకటి పక్క 2 సున్నాలు మీరు ఎట్లా రాసుకున్నారు? దశావతారాలు ఒకటి పక్కన ఒక సున్నా ఎట్లా రాసుకున్నారు అని నేను అడిగిన ప్రశ్నకు కాలింది వాళ్ళకు. ఇక వాళ్ళు చాలా పరిశోధన చేసి ఇప్పుడు ఏమంటున్నారంటే, ఫలానా ఫలానా పురాణములో శాస్త్రంలో ఆర్యభట్టుడు తాను పుట్టిన తేదీకి బర్త్ సర్టిఫికేట్ లాంటి శ్లోకం ఒకటి రాశారు అని, అందులో కలియుగ ఆరంభమైన తరువాత 6 సార్లు 60 సంవత్సరాలు, 6 సార్లు 60 సంవత్సరాలు అంటే ఎంత? 6 6 36, 360 సంవత్సరాలు. కలియుగ ఆరంభమయ్యాక 360 ఏండ్లు అయిన నాటికి కలియుగానికి 6వ షష్ఠి పూర్తి అయినప్పటికీ నాకు 20 ఏళ్ల వయస్సు అని ఆయన రాసుకున్నాడు అని ఆ శ్లోకం చదివారు. కలియుగానికి ఆరంభమై షష్ఠి పూర్తి ఆరోసారి ముగించినప్పుడు నాకు 20 ఇయర్స్, 20 ఏళ్ళని ఆయనే రాసుకున్నారు. అంటే కలియుగం ఆరంభమై ఇప్పుడు 5000 ఏళ్ల పైచిలుకు.
అంటే క్రీస్తుకు పూర్వమే సామాన్య శకం అంటున్నారు ఇప్పుడు. ఆ సామాన్య శకానికి బిగినింగ్ ఏంటో కూడా చెప్పరు, ఆ యథార్థత లేదు. సరే, సామాన్య శకం అనుకో, ఏదైనా అనుకో, నువ్వు లెక్క పెట్టేది క్రీస్తు శకమే బాబు. సామాన్య శకానికి ముందు 3000 సంవత్సరాల క్రితం ఆర్యభట్టుడు పుట్టాడు. అయితే దీన్ని మ్యాక్స్ ముల్లర్ అనే ఒక బ్రిటిష్ మేధావిని బ్రిటిష్ ప్రభుత్వం అపాయింట్ చేసిందట. వేదములను సామాన్య భాషలోకి అనువదించి దాంట్లో ఉన్న విషయాలను వెలికి తీయాలని మ్యాక్స్ ముల్లర్ అనే అతన్ని అపాయింట్ చేసిందట. అతడు భారతీయ వేద పండితులతో కలిసి కుమ్మక్కై, అర్జున్ విచిత్రం, భారతీయ వేద పండితులు కూడా బ్రిటిష్ వాళ్ళతో చేతులు కలిపారట. ఇదంతా విడ్డూరం చూడండి. వినేటోళ్ళు ఉంటే చెవిలో కాలీఫ్లవర్ పెట్టుకొని వింటే చెప్తూనే ఉంటారు వీళ్ళు. భారతీయ పండితులు బ్రిటిష్ వాళ్లకు సహకరించి ఆ శ్లోకాలను మిస్ట్రాన్స్లేట్ చేశారని. మరి అప్పుడు నాగసాధువులు ఏం చేస్తున్నారు? వాడిని తాట తీయకుండా వచ్చి వాడిని కొట్టి చంపేద్దు. సరే, వాళ్ళట మ్యాక్స్ ముల్లర్ గారు కొన్ని సంస్కృత శ్లోకాలను మార్చి రాసి ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడనేది మరుగు చేసి, ఆయన క్రీస్తు శకము వాడైతే ఆయన ఎట్లా సున్నా కనిపెట్టాడు, క్రీస్తుకు ముందే సున్నా వాడుకలో ఉంది కదా అని ప్రచారం చెయ్యాలని గొప్ప కుట్ర చేశారు. ఎంతకు తెగించారురా అని ముదిగొండ చందు శర్మ గారి వాదన. వాదన మీకు అర్థమైందా? వాదన అర్థమైందా? అర్థమైన వాళ్ళు చేయొద్దండి. అర్థం కాలేదా కొంతమందికి? అర్థం కాని వాళ్ళు చేయొద్దని నేను మళ్ళీ చెప్తా. అర్థమైంది. మరి అర్థమైతే చెయ్యేందుకు ఎత్తలేదో నాకు అర్థం కాలేదు. అంటే మా చేతులు ఎప్పుడు ఎత్తే ఉంటే లేదు సార్, ఎప్పుడు కొత్తగా ఎత్తేది ఉంది కదా ఏంటి. మంచిది. ఇప్పుడు విషయం ఏంటంటే, మ్యాక్స్ ముల్లర్ గారు స్థానిక బ్రాహ్మణ పండితులతో కలిసి కుట్ర చేసి ఆర్యభట్టుని తారీఖు ఆయన జన్మ తేదీ క్రీస్తు శకం 500 అని నిరూపించినందుచేత ఎవ్వడు యేసును అంగీకరించలేదు. ఆర్యభట్టుని జన్మ తేదీని బట్టి ఎవ్వరు రక్షణ పొందలేదు బాబు.
ఎవడైనా రక్షణ ఎందుకు పొందాడంటే, నా కోసం సిలువలో ప్రాణం పెట్టిన పరమాత్ముడు యేసయ్య, ఆయన ప్రేమను చూసి ఈయన నాకు కావాలి అనుకొని ఎవడైనా రక్షణ పొందాడు. రక్షణ పొందిన చాలామందికి ఆర్యభట్టుడి పేరే తెలియదు. రక్షణ పొందిన చాలామందికి ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టాడా, ఎవడు కనిపెట్టాడని తెలియదు. Nobody saved because of changing the birth date of Aryabhatta. సమజ్ గయే bath? ఈయన ఏం చెప్తున్నాడు? మతం మార్పిడి చేయడానికి బ్రిటిష్ పండితులు, ఈ మ్యాక్స్ ముల్లర్ గారు బ్రాహ్మణ పండితులతో కలిసి కుట్ర చేసి ఈ తారీఖు యాక్చువల్గా బీసీ 3000 ఏండ్లు, బీసీ 3000 ఏండ్ల కిందట పుట్టిన ఆయనను క్రీస్తు శకము 500 ఏండ్లని మార్చారు. మతాలు మార్చడానికి ఇంత కుట్ర చేశారు అని అంటే పిచ్చోడా, మ్యాక్స్ ముల్లర్ డేట్ చెప్పి మేము ఎవరిని ప్రభువులోకి నడిపించలే, ఆర్యభట్టుని తేదీ చెప్పి మేము ఎవరిని ప్రభువులోకి నడిపించలే. ఒకడు రక్షణ పొందడానికి మ్యాక్స్ ముల్లర్ అవసరం లేదు, ఆర్యభట్టుడు అవసరం లేదు. ఒక రక్షణ పొందటానికి సున్నా ఎవడు కనిపెట్టాడని ఇష్యూ అవసరం లేదు. అర్థమైందా? ఒక రక్షణ పొందటానికి జీరో ఎప్పుడు కనిపెట్టబడిందని చూచి రక్షణ పొందలేదు ఎవడు కూడా. అట్లా మీరెవరన్నా నమ్మారా? సార్ సున్నా ఎవడు కనిపెట్టిండో చెప్పండి, అప్పుడు మేము బాప్తిసం పొందుతాం అని అన్నారు ఎవరన్నా? నా పాపముల కొరకు, నా పాపములను పరిహరించడానికి నా మీదికి రావలసిన శిక్ష తన మీద మోసుకున్నటువంటి దయామయుడు, యజ్ఞస్వరూపుడు, యజ్ఞ ప్రజాపతి అన్న వేదోక్తి ప్రకారం యజ్ఞమైన వాడే ప్రజాపతి అన్న వేదోక్తి ప్రకారం అవతారములు ఎన్ని ఉన్నవని ఎంతమంది పండితులు చెప్పినా నా కొరకు యజ్ఞమై లేచిన వాడు ఒక్కడే ఉన్నాడు అని యేసు చెంతకు మనం ఆకర్షించబడ్డాం. శిలువ యజ్ఞాన్ని బట్టి, యేసయ్య ప్రేమను బట్టి, యేసయ్య త్యాగాన్ని బట్టి, యేసు కార్చిన రక్తాన్ని బట్టి, యేసులో నెరవేరినటువంటి పూర్వకాలపు ప్రవచనాలను బట్టి మనం రక్షణ పొందాం. కానీ nobody bothers about the birth date of Aryabhatta. Nobody bothers about who invented zero. ఈ జీరోను గూర్చి వాళ్ళు రాంగ్ డేటింగ్ ఇచ్చారని నువ్వు చెప్పిన ఆర్గ్యుమెంట్ అంతా జీరో.
అర్థమైందా? ఇదర్ హమ్ హై, సత్యము కొరకు పిన్ పాయింట్ చేసి మాట్లాడతాం. నువ్వు లక్ష వాదోపవాదాలు చేయగాక. రంజిత్ ఓఫీర్ దగ్గర ఏ కన్ఫ్యూజన్ కూడా బతకదు. అర్థమైందా? అవును, దానికి వాదం ఇంకోటి నేను చెప్తా. ఇప్పుడు నువ్వు ఇంత తిప్పి కొడితే కూడా కలియుగ ఆరంభంలో పుట్టాడని కదా నువ్వు చెప్పింది. నువ్వు ఇంత వాదన చేసి ఫలానా శ్లోకము, అలా ఆయన చెప్పినటువంటి సాక్ష్యము, ఫలానా కలియుగ ఆరంభమయ్యాక 360 ఏళ్ళు అయినాక ఆ యొక్క అప్పుడు నాకు 20 ఏళ్ళ వయసు అని ఆయన చెప్పుకున్నాడు అని కదా నువ్వు చెప్పింది. ఇంత చెప్పి అంత ఈ వాదనంతా తిప్పి కొడితే ఆయన పుట్టింది కలియుగంలోనే కదా కదా. వారు తమ వాదములు ఎందు వ్యర్థులయ్యిరి. మరి కలియుగ ఆరంభంలో ఆర్యభట్టుడు సున్నా కనిపెడితే ద్వాపర యుగంలో వేదవ్యాసుడు 100 మంది కౌరవులని ఎట్లా రాశాడు? ఎంత ఆవేశము, ఎంత ఉద్రేకము, ఎంత పాండిత్యము, ఎంత అనర్గళమైన వాగ్ధాటి. ద్రోహం చేశారట, మన చరిత్రకే ద్రోహమట. 5000 ఏళ్ల కిందట పుట్టిన వాణ్ణి మొన్న మొన్న పుట్టినట్టు చిత్రీకరించి హిందూ ధర్మానికి, భారతీయ ధర్మానికి ద్రోహం చేశారట. ఏమి ద్రోహం బాబు? నువ్వు చెప్పిన వాదన ప్రకారం కూడా సున్నా ఆర్యభట్టుడు కనిపెట్టలేదు కదా. రావణుడికి 10 తలలని రామాయణంలో రాశారు. వాల్మీకి రాముడు బ్రతుకున్న కాలంలోనే ఉన్నాడు, త్రేతాయుగంలో. ద్వాపరయుగానికి ముందు రావణుడి తలకాయలు 1 2 3 4 10 అని ఎట్లా లెక్కపెట్టా, ఒకటి పక్కన సున్నా ఎట్లా రాశాడు ఆయన? త్రేతాయుగము దాటి, ద్వాపరయుగము దాటి, కలియుగ ఆరంభంలో కానీ ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టలేదుగా. మరి దశావతారాలను ఎట్లా కనిపెట్టారు? మళ్ళా మొదలుకొచ్చింది వ్యవహారం. గనుక నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ మాకు అవసరం లేదు. ఆర్యభట్టుడు సున్నా కనిపెడితే మాకు గర్వకారణమే, మేం భారతీయులమే. సున్నా ఎవడు కనిపెట్టినా మానవ జాతికి గొప్ప మేలు చేశాడు. అది ఆర్యభట్టుడు కానీ ఇంకో ద్రావిడ భట్టుడు కానీ ఎవడు కనిపెట్టినా మనకు మేలే చేశారు. అయితే సున్నాతో రక్షణ రాదు బాబు.
సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం అవశ్యం. సున్నాతో రక్షణ రాదు, పరమాత్ముని రక్తంతో రక్షణ వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. సున్నా ఎవడు కనిపెడితే మనకెందుకు? మన దేశంలో చాలా గొప్ప చరిత్ర ఉంది, చాలా గొప్ప శాస్త్రాలు ఉన్నాయంటే కాదని ఎవరన్నారు? జర్మనీ, అమెరికా, జపాన్, ఫ్రాన్స్ ఇలాంటి అగ్రరాజ్యాలు ఎవరికీ లేని చరిత్ర నా దేశానికి ఉంది. భారతీయ క్రైస్తవుడైనందుకు నేను గర్విస్తున్నాను అనేది నేను మనస వాచ కర్మణ నేను ప్రకటించే మాట, చిత్తశుద్ధితో త్రికరణ శుద్ధిగా నేను ప్రకటించే మాట. I'm proud to be an Indian first, first to be an Indian, then I'm an Indian Christian. గొప్ప గొప్ప శాస్త్రాలు ఉన్నాయి, సూర్యశాస్త్రము, ఇంకేదేదో శాస్త్రాలు, అన్ని శాస్త్రాలు ఉంటే కూడా నీకైతే రక్త ప్రోక్షణం కావాలి, నీకైతే యజ్ఞమైన ప్రజాపతి కావాలి. నీకు ఎన్ని శాస్త్రాలు తెలిసినా, ఎంత సంస్కృతం తెలిసినా, ఎంత మహాపండితుడు అయినా నరకం తప్పించుకోవాలంటే నీకు కూడా పరమాత్ముని రక్తం కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే యేసయ్య అన్నాడు, వాదములెన్నో వస్తాయి, వాదోపవాదాలు వస్తాయి, అవన్నీ వ్యర్థమైపోతాయి, చివరికి మిగిలే సత్యము నేనన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన దేశ పెద్దలు, గురువులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, ధర్మోపదేశకులు, ధర్మ ప్రచారకులు అందరి మనోనేత్రాలు తెరవబడాలని మనం ప్రార్థన చేద్దాం. నువ్వు లక్ష వాదోపవాదాలు చేసినా చివరికి శిలువ దగ్గరికి రావలసిందే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, ఇదంతా ఎందుకండి పిడకల వేట? మళ్ళా నేను మన దేశంలో ఉన్న సామెత వాడుతున్నాను. రక్షణ మార్గం ఎలాగా, నరకం తప్పించుకోవడం ఎలాగా, పరలోకానికి మార్గం ఎలాగని అడిగితే సున్నా ఆర్యభట్టుడు కనిపెట్టాడు ఇన్ని కోట్ల సంవత్సరాలు. అరే ఎందుకయ్యా ఇదంతా? దీన్ని ఏమంటారంటే రామాయణంలో పిడకల వేట.
ఒక భాగవతారు ఒక ఆయన పురాణ కాలక్షేపం చెబుతూ రామాయణం చెబుతూ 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 ఏదో పాపం మాట వరుసగా అన్నాడు. రామాయణ కథ చాలా గొప్పది, సుందరమైనటువంటి కావ్యం అది, నాకు చాలా ఇష్టమైనటువంటి కావ్యం. ఎవరేమైనా అనుకోని, క్రైస్తవులు కూడా నన్ను విమర్శిస్తారు, నువ్వేం క్రైస్తవుడు అయ్యా, రామాయణం అంటే ఇష్టం, భారతం అంటే ఇష్టం అని మాట్లాడతావు అంటే వాటిని ద్వేషించడమే క్రైస్తవ్యం అని నేనైతే నేర్చుకోలేదు. అన్నిటినీ కలుపుకొని క్రీస్తును ప్రకటించడమే పౌలు మార్గం అని నేను నేర్చుకున్నా. రామాయణం చాలా గొప్ప కావ్యం. విమర్శించాలంటే దేంట్లోనైనా విమర్శనాత్మకమైన, విమర్శన చేయదగిన, విమర్శనార్హమైన సంగతులు ఎన్నో ఉంటాయి. అన్ని గ్రంథాల్లో ఉంటాయి, ఖురాన్లో ఉంటాయి, బైబిల్లో ఉంటాయి, పురాణాల్లో ఉంటాయి, ప్రశ్నించదగిన విషయాలు అన్నిటిలో ఉంటాయి. బైబిల్లో లేవా అంటే ఉన్నాయి. నేను పెద్ద మనస్సుతో, విశాల హృదయంతో, పరిపక్వ వాదన పద్ధతిలో నేను చాలా ఏళ్ల కిందటే చెప్పాను, బైబిల్లో వైరుధ్యాలు ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి. వైరుధ్యము లేని మత గ్రంథము లేనే లేదు. ఖతం హో గయి బాత్. ఇక మళ్ళీ దాని గురించి పీకులాడుకోవడం ఎందుకండి? బైబిల్లో దేవుడు వైరుధ్యాలు ఎందుకు అనుమతించాడో కూడా ఒక ప్రసంగం చేశాను నేను, అది అవైలబుల్గా ఉందండి అబ్బుల్ గారు. బైబిల్లో వైరుధ్యాలు ఎవరైనా అవసరమైతే సంప్రదించండి, మీకు ఆ ప్రసంగం ఆన్లైన్ వచ్చేస్తుంది. The Bible discrepancies and why God allowed it అనేది ఒక ప్రసంగం నేను చేశా. మరి వైరుధ్యాలు ఉంటే బైబిల్ని ఎందుకు నమ్మాలో కూడా నేను చెప్పాను, ఒక పునాది చెప్పా. దానికి జవాబు చెప్పబడిన ప్రశ్న ఏది కూడా ఓఫీర్ మినిస్ట్రీస్లో ఉండదు, అది ఎడనన్నా ఉంటుంది, బయట, ఇక్కడ ఉండదు. ఇక్కడ విషయం ఏంటంటే ఎన్ని వైరుధ్యాలైనా ఉండని, కానీ అన్ని వైరుధ్యాల తరువాత, అన్ని జవాబులైన తరువాత చివరికి మిగిలే సత్యం యేసు. అన్ని వాదోపవాదాలు అవుతాయి, వాటికి సమాధానాలు చెప్తాము. చెప్పిన తర్వాత మిగిలే సత్యం ఏంటంటే యేసు. అందుకే అన్నాడు, ఎన్నో వాదోపవాదాలు ఉంటాయి కానీ చివరికి మిగిలే సత్యం నేను. అయితే ఈ సత్యాన్ని వదిలేసి వేరే వేరే వాదాలు తీసుకుంటే ఎలా ఉంటుందో, సత్యం కొరకు వెతకటం మానేసి పక్కదారులు బట్టి పక్క పక్క వితండవాదాలు చేస్తే ఎలాగ ఉంటుందో దానికి మంచి సామెత రామాయణంలో పిడకల వేట. ఒక ఆయన రామాయణం చెప్తా ఉన్నట్ట, చెప్తుంటే చెప్తూ చెప్తూ నోటి మాట వరుసకు ఒక మాట అన్నాడు. ఏంటంటే, శ్రీరాముల వారు మరి మనం రొయ్యల వేపుడు తిందాం, పలానా చేపల మాంసం తిందాం అని ఏదో చెప్పారు. చెప్తే లక్ష్మణుడు వెళ్ళి పిడకలు తెచ్చి సీతమ్మ వారికి ఇచ్చాడు. ఆ పిడకలతో ఆమె పొయ్యి రాజవేసి చక్కగా రాముల వారికి ఫ్రై చేసి పెట్టింది అని చెప్పాడు. అక్కడ కూర్చున్నోడు ఒకని డౌట్ వచ్చింది, అసలు పిడకలు అనేది ఏ కాలంలో కనిపెట్టారు సార్? ఇది త్రేతాయుగంలో ఉండే పిడకల? మరి త్రేతాయుగంలోనే పిడకలు ఉన్నాయా, కృతయుగంలో కూడా ఉన్నాయా? ఒకవేళ ఉంటే దాని సైజ్ ఎంత? అసలు మొట్టమొదట పిడకలు కనిపెట్టినోడెవడు? ఇంతకు అది ఆవు పేడ పిడకల, బర్రె పేడ పిడకల? ముందు ఇది తేల్చాలి సార్ అన్నాడు. ఇంకా రామాయణం ఎటుపోయిందో ఈయన పాపం ఈ పిడకల మీద పడ్డాడు. ఆహా, పిడకలు అప్పటి నుంచే ఉన్నాయి అని నిరూపించుకోవడానికి తిప్పలు పడి తిప్పలు పడి తెల్లారిపోయింది. తెల్లారిపోతే ఇంకేం పురాణ కాలక్షేపం, పోండ్రా ఎవరింటికి వాళ్ళు పోండి అన్నారు. అంటే అసలు విషయం వదిలేసి వాదనను తప్పుదారి పట్టించడం ఏమంటారు? పిడకల వేట అంటారు. అది కాబట్టి రక్షణ మార్గం ఏది అని అడుగుతుంటే ఆర్యభట్టుడి డేట్ మార్చి నువ్వు అందరి మతం మార్చారంటే ఎంత ఫూలిష్ ఆర్గ్యుమెంట్ అది.